ప్రకృతి వనరులను దున్నపోతులు మేస్తున్నట్లు ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని వనరులను టిడిపి నాయకులు దోచుకుంటున్నారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆళ్లగడ్డ వైసీపీ నాయకుడు రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి ఆళ్లగడ్డ ఎమ్మెల్యేపై ఘాటైన విమర్శలు చేశారు. వైసీపీ పార్టీ కార్యాలయం నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఇసుక దందా నుంచి మట్టి, చికెన్ దందా ఇష్టానుసారంగా కొనసాగుతున్నదని, పేద మధ్యతరగతి వ్యాపారులు వ్యాపారం చేయలేని దుస్థితి ఎదుర్కొంటున్నారని విమర్శించారు. నియోజకవర్గంలో నిరంకుశ పాలన కొనసాగుతున్నదని, రైతు సమస్యలపై ముఖ్యమంత్రితో చర్చిస్తామని ఫోటోలు సోషల్ మీడియాలో ప్రసారం చేయటం తప్ప ఇంతవరకు చర్చించలేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అకాల వర్షంతో రైతులు తీవ్రంగా నష్టపోతుంటే కనీసం వారిని పరామర్శించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. టిడిపి నాయకులు ట్రాక్టర్ ఇసుక ఏడు వేల ఐదు వందల రూపాయలకు విక్రయిస్తున్నట్లు ప్రెస్ మీట్ పెట్టి చెప్పటం విడ్డూరంగా ఉందని విమర్శించారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు స్పందించి అక్రమాలు అరికట్టాలని కోరారు.
ఈ మధ్యనే ఫోటోలు చూసిన ఒక పది రోజుల క్రితం మన ఎమ్మెల్యే అఖిలప్రియ కూడా పోయి చంద్రబాబు నాయుడుకు పోయి చెప్పింది సార్ అని చెప్పిందని ఆమె చెప్తుంది. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు. ఫోటో దిగడం అయితే దిగింది, ఒక పేపర్ ఇచ్చింది, దాంట్లో ఏం రాసిందో అయితే తెలియదు. చెప్పినాడు కానీ ఆయన ఎందుకు స్పందించట్లేదు? ఆమె ఏం చెప్పిందో మనకు చెప్పడం ఏమో పంట నష్టం గురించి మాట్లాడినాను అని చెప్తుంది, రైతులు కొనుగోలు చేయమని చెప్పి చెప్తుంది. ఎక్కడ ఇంతవరకు కొనుగోలు కేంద్రాలు ఎందుకు ఏర్పాటు చేయలే? ఆఖరికి మొక్కజొన్న బయట రోడ్ల మీద పడేసుకునే పరిస్థితి వచ్చింది, కానీ ఎందుకు మీరు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయట్లేదు? సూటిగా సమాధానం చెప్పండి దీనికి. దాదాపు ఇరవై రోజులు అవుతుంది మీ కళ్ళ ముందరే రైతులు నష్టపోయి లబో దిబో లబో దిబో అని కొట్టుకుంటున్నారు. ఎందుకు మాట్లాడట్లేదు మీరు? కనీసం వచ్చి చూసిపోయారా? ఇసుకేది చూస్తే ఎంత హాస్యాస్పదంగా ఉందంటే, తెలుగుదేశం వాళ్ళకి పేటెంట్ రైట్ ఇచ్చినారు. ఇక్కడ దోచుకుంటారా ఆళ్లగడ్డ ప్రజల్ని, దున్నుకోండి, దున్నపోతులు పడి దోచుకుంటున్నట్టు, పొలాల్లో పడి దున్నపోతులు దోచుకున్నట్టు ఈరోజు ప్రజల్ని దోచుకుంటున్నారు. ఎంత దారుణం! సిగ్గు లేకుండా ఏడు వేల రూపాయలకి ఇసుక అమ్ముడు అమ్మబడును అని చెప్పి తెలుగుదేశం నాయకులు ప్రెస్ మీట్ పెట్టి పెట్టి చెప్తున్నారు. జమ్మలమడుగు ఎమ్మెల్యే మనుషులంట పదివేలు దోచుకుంటారంట, మేము ఆళ్లగడ్డ వాళ్ళ మంచోళ్ళము ఏడు వేలే దోచుకుంటాము.
ఎవరికి పోతుంది ఉచిత ఇసుక అంటే? ఒక విధానం తీసుకొచ్చారు ఉచిత ఇసుక అని చెప్పేసి, ఎవరైనా పోయి తెచ్చుకోవచ్చు, ట్రాక్టర్లలో ఎవరైనా ఇచ్చుకోవచ్చు అని. అలాంటిది ఈరోజు ఎందుకు ఈ దోపిడీ? ఈ నాలుగు వేల రూపాయలు అఖిలప్రియ జోలోకి పోతుందా, భార్గవరామ్ జోలోకి పోతుందా, వాళ్ళ బాడీగార్డుల జోలోకి పోతుందా? ఎవరి జోలోకి పోతుంది? వాళ్ళ ఇంట్లో కూర్చొని ప్రెస్ మీట్ చెప్తున్నారు, మేము ఏడు వేలకే అమ్ముతున్నామని. సిగ్గు లేకుండా ఒప్పుకుంటున్నారు, మేము ఏడు వేలకు దోచుకుంటున్నాం ప్రజలని. ప్రజలని దోచుకోవడానికే వీళ్ళు ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు అవుతున్నారు. ఈ ప్రభుత్వం కూటమి అధికారంలోకి వచ్చింది దోచుకోవడానికి. కోళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు మట్టి, ఇప్పుడు ఇసుక, మద్యం, కల్తీ మద్యం ఎంత ఎటకారంగా ఉందంటే ఈరోజు కల్తీ మద్యం కూటమి వాళ్ళు తయారు చేస్తారు, మళ్ళీ కేసులు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద పెడతారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.